గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అగు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మరి చిగురుమామిడి గ్రామంలో వివిధ అనారోగ్యాలకు గురైన ప్రజలకు మరి ఆర్థిక సాయం కొరకు మరి వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది ప్రభుత్వానికి. మరి ప్రభుత్వం స్పందించి అనారోగ్యాలకు గురైన వారికి ఆర్థిక సాయం కూడా ఇప్పించడం జరిగింది. మరి ఆర్థిక సాయం ఇప్పించిన మంత్రివర్యులు ప్రభాకర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా స్థానిక కాంగ్రెస్ నాయకులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై.